హాయ్, నమస్తే. RCG NEWS కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ మల్లన్న మల్లప్పన్న బర్త్డే చేయడంలో ప్రోగ్రాంలో పోయినందుకు అక్కడ ఆ మాటలు ఆడినారు, ఈ మాటలు ఆడినారు అని చెప్పేసి కొంతమంది వైసీపీ నాయకులు, అలాగే మహిళ మా చెల్లెలు ఎవరు శ్రీలక్ష్మి, ఆ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే సార్ గారిని, తర్వాత వచ్చి మా బీజేపీ కార్యకర్తల్ని, తర్వాత వచ్చి మా కూటమి కార్యకర్తలు అందరినీ నింది నిందిస్తూ మాట్లాడుతూ ఉంది. ఆమెకు ఒకటే క్వశ్చన్ క్వశ్చన్ చేస్తా ఉన్నాను నేను. అమ్మా, ఇక్కడ పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండింది పార్థ సారు కాదమ్మా. నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో శ్రీలక్ష్మి గారు, ఆ పదహైదు ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండింది పార్థ సారు కాదు. కాబట్టి మీరు ఏం చేస్తా ఉన్నారు, ప్రజలకి ఏం చెప్తా ఉన్నారు, అది చేయకున్నట్టు మీరు ఈ విధంగా మీరు ఒకటే ఆ, సాయి ప్రసాద్ రెడ్డి నామం ఒకటే ఎత్తుతా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా. గతంలో ఏం చేసినారని చెప్పేసి ప్రజలకి చూ చూసినారు, చూసినందుకు ఆ ప్రజలు ఓటేసి గెలిపించినారు. ఆ విశేషం అందుకని ఎమ్మెల్యే సార్ విధంగా పబ్లిక్ గా చెప్తా ఉన్నాడు. అంతేగాని మీరు రావణాస్వ రావణేశ్వరుడు అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి అంటున్నారు అని మాట్లాడుతా ఉన్నారు కదా. ఉన్నమాట వాస్తవమే మాట్లాడినాడు, మీకెందుకు మంత చెప్పండి. ఒకటే ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను శ్రీలక్ష్మి నీకు. ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గతంలోన చేసిన పనులు జనాలకు తెలీదా? నీకు తెలి నీకు తెలుసు, అందులో అందరికీ తెలుసు, ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి నువ్వు అంతే మాట్లాడాలి కానీ ఓన్లీ ముందుకు పెడుతున్నారు నన్ను అని చెప్పేసి నువ్వు ఏదేదో మాట్లాడితే జనాలు ఒప్పుకోరు. ముఖ్యంగా కూటమి తరపున మేము ఒప్పుకోము, మా బీజేపీ కార్యకర్తలు ఎవరు ఒప్పుకోము. శ్రీలక్ష్మి గుర్తుపెట్టుకో. ఏమా ఇంకా ఒకటి రోడ్ల గురించి, ఆ తర్వాత వచ్చి గుంతలు పడి గుంతలు రోడ్ల మీద అక్కక్కడ ఆ ఒక్క ఒక్క గుంత పడితే దాని దగ్గర పోయి కలిసి ఒక పది మంది ఫోటోలు తీసి ఫేస్బుక్ లలో సెండ్ చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా. గతం గత గత ప్రభుత్వంలో మీరు ఎక్కడ ఏం చేసినారమ్మా మరి చెప్పు? పదహైదు నెలలుతో నుంచి గవర్నమెంట్ మాది ఉంది, వాస్తవమే నువ్వు అడుగుతా ఉన్నావు కరెక్టే. ఆ పదహైదు నెలలు గవర్నమెంట్ లో మేము ఎక్కడి నుంచి నిధులు తీసుకొని వస్తే ఎవరు ఆపుతా ఉన్నారమ్మా అవన్నీ పనులు కాకున్నట్టు? మీకు తెలీదా చెప్పు? ఇక్కడ కౌన్సిలింగ్ లో ఏమేం జరుగుతా ఉంది? మా కౌన్సిలర్ ముగ్గురు నలుగురు కూర్చొని వాళ్ళతో మీ మీ వైసీపీ కౌన్సిలర్ దగ్గర అంతమంది దగ్గర గొంతెత్తి మా ఆదోని అభివృద్ధి కోసం మాట్లాడుతా ఉన్నారు కదా.